ఆయన ఒక్క చిరునవ్వు నవ్వన్నాడు సుతుడు కావాలి వాడు నీ కొడుకు అయి ఉండాలి అయోనిజుడయి ఉండాలి జరామరణములు లేనివాడయి ఉండాలి నాతో సమానుడయ్యి ఉండాలి ఇటువంటి కొడుకు కావాలి లోకంలో ఇలా అడిగిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా భక్తికి ఎంత పరవశించిపోతాడు పరమశివుడు అన్నదానికి పరాకాష్ట నందీశ్వర వృత్తాంతం తధాస్తు ఇప్పుడు అయోనిజుడు కదా పుట్టాలి భార్య కడుపులోంచి వచ్చేవాడు కాకూడదు శిలాదుడు సంతోషించాడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఆయన ఒక యజ్ఞాన్ని సంకల్పం చేసి యజ్ఞం చేస్తున్నాడు ఆ యజ్ఞం చేస్తూ ఉండగా ఆ యజ్ఞకుండంలోంచి అకస్మాత్తుగా అగ్ని సార్లు దాని కాంతి పెరిగిపోతే ఎలా ఉంటుందో అంత కాంతితో ఒక బాలుడు పైకి లేచాడు లేచి యజ్ఞకుండంలోంచి బయటికి వచ్చాడు ఓ శివానుగ్రహంతో నాకు ఈ కుమారుడు కలిగాడన్నాడు బడిగా ఉపనయనం చేశాడు వేద విద్య